హలో ఎవ్రీవన్, హిమోగ్లోబిన్ తక్కువగా ఉన్నవారు, మలబద్ధకం, గ్యాస్ట్రిక్ సమస్యలకు, మెనోపాజ్ మహిళలకు వచ్చే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ లాంటి సమస్యలే కాకుండా ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టాలంటే గోధుమ గడ్డితో చేసిన ఈ జ్యూస్ తీసుకోవాల్సిందే. గోధుమ గడ్డిని ఇంట్లోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. దీనికోసం మంచి క్వాలిటీ ఉన్న గోధుమల్ని తీసుకోవాలి. కొన్ని గోధుమల్ని నానబెట్టి మొలకలు వస్తున్నాయో లేదో చెక్ చేసుకుంటే క్వాలిటీ తెలుస్తుంది. గోధుమల్ని ఒకసారి కడిగి నీటిని వేసి ఒక నైట్ అంతా నాననివ్వండి. నెక్స్ట్ డేకి నానిన ఈ గోధుమల్ని ఒక జాలీ గరిటెలో స్ట్రెయిన్ చేసుకొని పైన ఒక ప్లేట్తో క్లోజ్ చేసి ఒక డే అంతా అలానే వదిలేయండి. నెక్స్ట్ డే ఉదయానికి ఇలా చిన్న చిన్న మొలకలు వస్తాయి. గోధుమ గడ్డిని పెంచుకోవడానికి ఒక ట్రేని తీసుకోండి. దీనికి హోల్స్ పెట్టాల్సిన అవసరం లేదు. దీనిలో మట్టిని వేసుకోవాలి. మట్టి 1 ఇంచ్ మందం ఉండేలా వేసుకోండి. దీనిలో మొలకలు వచ్చిన గోధుమల్ని వేసుకోవాలి. గోధుమ గడ్డిని పెంచడం కుదరదు అనుకునేవారు గోధుమ గడ్డి పౌడర్ తీసుకోవచ్చు. పైన ఒక లేయర్లా కొంచెం మట్టిని చల్లుకొని నీటిని స్ప్రే చేసుకోండి. ఒక డే తరువాత ఈ ట్రేని కొంచెం సన్లైట్ తగిలే ప్లేస్లో ఉంచండి. రోజు వాటర్ స్ప్రే చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ వేయకుండా సాయిల్ తడిగా ఉండేలా వాటర్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. 7-8 డేస్కి గోధుమ గడ్డి ఇలా చక్కగా పెరుగుతుంది. ఇప్పుడు దీంతో జ్యూస్ చేసుకోవచ్చు. ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల శరీరంలో వ్యర్థాలను తొలగించి ఇమ్యూనిటీని పెంచుతుంది. గోధుమ గడ్డిని మిక్సీలో వేసుకొని ఒక కప్పు నీటిని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని వడకట్టుకోవాలి. ఈ జ్యూస్లో నిమ్మరసం వేసుకొని తీసుకోండి. ఇంట్లోనే ఈజీగా గోధుమ గడ్డిని పెంచుకోవచ్చు కదూ. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.